ఇప్పుడు ఉదాహరణకు పిచికారి పెడుతుందా? పిచికారి పెడుతుందా? పిచికారి పెడుతుందా? పెడుతుందా పిచికారి? ఏమన్నా తిన్నప్పుడు, ఏదైనా అయినప్పుడు, ఫుడ్ పాయిజన్ అయినప్పుడు దానికి చిన్న చిన్న చిట్కాలు మనకు ఆయుర్వేద శాస్త్రకాలు చెప్పిండ్రు. ఏమి కాబట్టి ఎంతో గొప్ప వైద్యం భారతదేశంలో ఉండి ఇక్కడ ఉన్న ప్రజలు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా రోగాలు ఈ రోజు ఎట్లా హాస్పిటల్ ఏమే రోగం వస్తే ఝాన్సీ లక్ష్మీబాయి రోగం వస్తే దవాఖాన పోతే మళ్ళీ ఇంటికి రాడు. రోగం వచ్చి దవాఖాన పోతే మళ్ళీ ఇంటికి రాడు. ఎందుకంటే ఆ బిల్లు చూసానే గుండె అయిపోతాను. ఏది అవి ఉన్నాయి కదా హైదరాబాద్ కార్పొరేట్ హాస్పిటల్ అన్ని. వాడు నీకు దొడ్డికి రాలేదంటే 10,000 బిల్లు చేస్తాడు. ఏం రాలేదంటే దొడ్డికి రాలేదంటే 10,000 బిల్లు చేస్తాడు. అన్నం తిన్న అన్నం అరగలేదు సార్ అంటే అరగలేదా, చాలా ప్రమాదం అరగకపోతే అని నిన్ను వండబెట్టి నానా రకాల పరిచయాలు చేసేసి నిన్ను బొమ్మలు దింపి ఆగమాగం చేసి నీ చుట్టూ 10 మంది చేరి తిన్న అన్నం సార్ రాత్రి జర ఎక్కువ తిన్న అరగలే అంటే అరగపోతుంది చాలా ప్రమాదం, చచ్చిపోతాడు. అరగపోతే చచ్చిపోతారా? చచ్చిపోతారా? కాబట్టి ఈ యొక్క వైద్య విధానానుగుణంగా బ్రిటిష్ వాళ్ళే ప్రవేశపెట్టి భారతదేశంలో ఉన్నటువంటి వైద్య విధానాన్ని వాళ్ళు తీసుకుపోయింది. ఇవాళ అమెరికాలో, ప్రపంచంలో, భారతదేశంలో ఉండేటువంటి ఆయుర్వేద మొక్కలన్నీ వాళ్ళకు పోయినాయి. మనం ఏం చేస్తున్నాం? ఈ అడ్డమైనటువంటి వైద్యాన్ని మనం అనుభవిస్తున్నాం కదా. ఏమా ఝాన్సీ లక్ష్మీబాయి, ఝాన్సీ లక్ష్మీబాయి అసలు ఎందుకు పండుగ చేస్తున్నావు అర్థం కాలేని చెప్పిన. పండుగ ఎందుకు చేస్తున్నావు నువ్వు చెప్పలే, నేను చెప్తున్నా, మళ్ళీ నువ్వు వింటలేవు. ఏమైనా శివాజీ అర్థమైందా? ఈ విధంగా ఒకటి విద్య, రెండు వ్యవసాయం, మూడు వైద్యము, నాలుగోది కుటుంబం. కుటుంబం కూడా ఎట్లుండేది? కుటుంబం ఎట్లుండేది వెనకడ? ఏమా కుటుంబాలు ఎట్లున్నాయి? ఎలాంటి కుటుంబాలు ఉన్నాయి? తాత ఉండేది, అమ్మమ్మ ఉండేది, నాయనమ్మ ఉండేది, అత్త ఉండేది, పెద్దనాయన చిన్నాయన, ఉమ్మడి కుటుంబాలు ఉండేది. దానివల్ల పిల్లలకు చాలా మంచి విషయాలు అయితే. ఇప్పుడు పెళ్ళ మొగడు లేచిపోతున్నాడు. ఏనా అమ్మ ఎక్కడ పోయి నాయన ఎక్కడ పోయి అమ్మ అత్త ఎక్కడ పోయి ఎక్కడైనా పోయి పెళ్ళ మొగడు లేచి పెళ్ళం మొగడు లేవలే అనుకో, పెళ్ళం చెప్తుంది ఏమో నువ్వు పట్నం వస్తేనే నేను ఉంటా, నువ్వు పట్నం రాకపోతే నేను ఉండను. పట్నం వాళ్ళు ఏం చేస్తావు? పాయకాలు కడతావు తిక్కముండా అని వీడు అడిగితే, లేలే నేను పాయకాలు కావాలి ఏదైనా మంచి నౌకరీ చేస్తా కానీ నువ్వా ఈ మేడిపల్లి ఏముంది, మేడిపల్లి ఏం లేదు పా. కానీ ఆ రోజులలో గ్రామాలలోనే ఉండి మనం ఎంతో ఆనందంగా జీవించినాం. కానీ ఈ రోజు అట్టలేదు. ఏమి అర్థమైనా? కరెక్టేనా? అలాంటి కుటుంబాలు, ఉమ్మడి కుటుంబాలు భారతదేశంలో ఉంటే ఈ బ్రిటిష్ ఇంగ్లీష్ వాడు చేసేసిండు, ఏ ఉమ్మడి కుటుంబాలు వద్దు, పెళ్ళమ్మోడు వరి కంప్యూటర్ నౌకరీ చేయండి. ఏ నౌకరీ? కంప్యూటర్ నౌకరీ. కాబట్టి పెళ్ళం మోహన్ కలిసి చేయలేదు, మొగుడు పెళ్ళం కలిసి చేయలేదు, వాడుకో లక్ష వీనికో లక్ష కంప్యూటర్లు ఇస్తుండు, వాడు వాడు అక్కడనే తింటుండు. ఏమి ఆ రోగాలు వస్తే దవాఖానాలకు పైసలు పెడుతున్నారు, అయిపోతుంది కదా. ఎలాంటి సుఖం కానీ సంతోషం కానీ మానవునికి లేదు. కానీ భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళు రాకముందుకు ఇంత గొప్ప విద్య ఉన్నది, ఇంత గొప్ప వైద్యం ఉన్నది, ఇంత గొప్ప వ్యవసాయం ఉన్నది, ఇంత గొప్ప కుటుంబం ఉన్నది, పరిశ్రమలు ఉన్నాయి. ఏరా అరే రామచంద్రి, ఓ రామచంద్రి, అరే భారతదేశం ఎంత గొప్పది అనే విషయం నీకు తెలియడానికి చెప్తున్నా. ఏమి మరి నువ్వేమనుకుంటున్నావు? అమెరికా గొప్ప అనుకుంటున్నావు. ఏమనుకుంటున్నావు? అసలు బడి ప్రపంచంలో బడి ఎక్కడ ఉన్నది చెప్పండి. ఝాన్సీ లక్ష్మీబాయి మీరు చెప్పండి, ప్రపంచంలోనే ఒక బడి అనేది ఎక్కడ మొదలైంది చెప్పండి. బడి మీరు చెప్పలేదు తప్పు, మీరు చెప్పండి శివాజీ. అమెరికానా? భారతదేశంలో? ఆ పోనీరా బడి, ఆ బడి పేరు చెప్పండి రా. భారతదేశంలో మొట్టమొదటి బడి స్టార్ట్ అయింది, ఆ బడి పేరు చెప్పండి. ప్రపంచంలో దేశాలు కళ్ళు తెరవక ముందుకు ప్రపంచంలో అమెరికా లేదు, జర్మనీ లేదు, రష్యా లేదు, చైనా లేదు, ఏవో నాలుగైదు దేశాలు. 3000 సంవత్సరాల క్రితమే భారతదేశంలో బడి కాదు, యూనివర్సిటీ ఉన్నది. ఏమున్నది? యూనివర్సిటీ ఉన్నది, విశ్వవిద్యాలయం ఉన్నది. దాని పేరు తక్షశిల. దాని పేరు తక్షశిల. ఆ తక్షశిలలో 10,500 మంది విద్యార్థులు చదువుకునేది. అందులో ప్రపంచంలో ఉన్నటువంటి ఆ ఐదారు దేశాలకు వెళ్ళి వచ్చి అక్కడే చదువుకునేది. కాబట్టి 3000 సంవత్సరాల క్రితమే భారతదేశంలో ఒక విశ్వవిద్యాలయం ఉన్నది కదా. కాబట్టి నీ దేశం ఎంత గొప్పదో నువ్వు తెలుసుకో, నీ దేశంలో ఉన్న వ్యవసాయం ఎంత గొప్పదో నువ్వు తెలుసుకో కదా. కాబట్టి ఒక చిన్న కథ చెప్తా నీకు. ఏం చెప్తా అంటే, ఇదే మేడిపల్లి చెరువు ఉంది. పొద్దున్నే అరే చిన్న అయ్యో ఝాన్సీ, ఝాన్సీ కథ మిస్ అవుతున్నావు, కథ మిస్ అవుతున్నావు, కథ చెప్తున్నా, ఉపన్యాసం కాదు. ఏమిటంటే ఆ చెర్ల పొద్దున్నే పంతులు పోతుండు. మన పంతులు ఉంటారు ఊర్లో బాబనలో అయ్యగారులు, అయ్యగారు ఆ చెర్ల ఊకే మునుగుతుండు లేస్తుండు, మునుగుతుండు లేస్తుండు. ఓ బెస్త ఆయన చేపలు పట్టి ఆయన రోజు పోతుండు చూసుకుంటా, ఈ అమ్మ నేను పొద్దున్న లేచి చేపలు పట్టి పట్టి చచ్చిపోతున్నా, అసలు ఇంత పడితే నా పెళ్ళాం పిల్లలకి ఇంత నేను అన్నం పెట్టలేకపోతున్నా. ఈ బాబనాయన వచ్చి చెర్ల ఒకటే మునుగుతాడు లేస్తాడు, మునుగుతాడు లేస్తాడు, మునుగుతాడు లేస్తాడు, ఏందని రోజు అనుకుంటుండు కానీ అడగలే. ఇక ఓ రోజు చూసిండు చూసిండు బెస్త ఆయన, అయ్యగారు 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 ఏమిరా, ఏం లేదు కానీ నువ్వు ఈ నీళ్ళలో ఎందుకు మునుగుతున్నావు పంతులు అన్నాడు. అరే ఈ నీళ్ళలో మునిగే నీకేం రా, నీ పని నువ్వు అన్నాడు. అట్ట కాదు కానీ నువ్వు నీళ్ళలో ఎందుకు మునుగు చెప్పున్నా. అరే నీకు అర్థం కాదని చెప్తే, అరే అర్థమవుతుందా నువ్వు చెప్పవా నాకు అంటే, నాకు
దేవుడు కనబడతాడు చెప్పు. ఏం కనబడతాడు?
నీళ్ళలో మునిగితే దేవుడు కనబడతాడు. అయితే దేవుడు నీకు కూడా కనబడతాడు.
నాకు కూడా కనబడతాడా? సరే మంచిది అయితే
ఇవాళ నేను చేపలు పట్టుకొస్తాను, రేపు వస్తాను, మళ్ళీ తెల్లారి మళ్ళీ వస్తాడు. వచ్చి ఇక ఈ బాబనాయన చెప్పింది కదా, నీళ్ళలో మునిగితే ఆయనే మునుగుతూ లేస్తుండు, మునుగుతూ లేస్తుండు. ఇక ఈడేం చేసిండు, వచ్చిండు మళ్ళీ తెల్లారి. ఇక బాబనాయన చెప్పిండు, మునిగితే దేవుడు నీళ్ళలో మునిగితే దేవుడు కనబడతాడని. ఈడు మునిగిండు. దేవునికి ఒకటే చెప్పిండు, నువ్వు కింద మునిగినా ఎవరు కనబడతలేడు, ఏం కనబడతలేదు, నువ్వు కనబడేదాకా నేను లేవనట్టు. ఏంది, నువ్వు కనబడేదాకా నేను లేవను. దేవుడు ఏడున్నాడో ఉరుకొచ్చిండు, ఉరుకొస్తాడు లేదా చచ్చినట్టు, మరి వీడు వస్తాడా రాకపోతే, ఆ రాకపోతే వీడు వస్తాడు. కాబట్టి దేవుడు ఎవరికొచ్చి ఓ యారు లేరా నేనే అని చెప్పి కాబట్టి అప్పుడు లేచిండు. కాబట్టి మీరు ఇంకా చదువు సగం సగం చదవద్దు, పట్టు పట్టిందంటే కనబడదాకా మునగాలి. ఏమి బాగుందా?
Very good. Sir ఇక ఎక్కువ ఆకలి కొని ఉన్నారు, మీరు పొద్దున్నే తిన్నారు, నేను అసలే తినలేదు. అయినా కానీ ఇంతవరకు మీ ఈ సదా వెంకరెడ్డి ద్వారా నేను ఇక్కడికి రాగలిగినా. అందులో నేను 25 సంవత్సరాల క్రితం నేను పంతుల్ని, ఆ పంతులు అయిపోయి మళ్ళీ వేరే వేరే పోయినాం. కాబట్టి మీరు బాగా చదువుకొని ప్రపంచానికి భారతదేశమే ఒక సందేశం ఇవ్వాలి. కాబట్టి ప్రపంచాన్ని బాగు చేసే బాధ్యత మీరు వేసుకోండి. మన ఊరే కాదు, చిన్న ఆలోచన ఊరంటే ప్రపంచాన్నే బాగు చేయాలి. జై హింద్.